మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు తాజా సినిమా గుంటూరు కారం ద్వారా ప్రేక్షకాభిమానుల ముందుకు వచ్చారు. ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించినటువంటి ఈ సినిమాని హారిక హాసిని క్రియేషన్ సంస్థ ప్రతిష్టాత్మకంగా అయితే నిర్మించింది. ఎస్ తమన్ సంగీతం అందించినటువంటి ఈ మూవీలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటించగా కీలక పాత్రలో ఈశ్వరీరావు, రావు రమేష్, రమ్యకృష్ణ అలానే ప్రకాష్ రాజు నటించారు. ప్రారంభం నాటి నుంచి అందరిలో మంచి అంచనాలు ఏర్పరిచినటువంటి గుంటూరు కారం మూవీ తాజాగా ఆడియన్స్ ముందుకు వచ్చి మంచి టాక్తో కొనసాగుతోంది. నిజానికి ఫస్ట్ డే ఈ మూవీకి ఒకంత నెగిటివ్ టాక్ లభించినప్పటికీ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు గారి సూపర్ స్టార్డమ్తో ఈ సినిమా ఇప్పటికే 250 కోట్లకు పైగా గ్రాస్తో దూసుకెళ్తోంది. అసలు విషయం ఏమిటంటే మన టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు కొద్దిసేపటి క్రితం ప్రత్యేకంగా ఈ సినిమా చూసిన అనంతరం మహేష్ బాబు గారిపై ప్రశంసలు కురిపించారు. ఆయన మాట్లాడుతూ తనకెంతో ఇష్టమైనటువంటి నటుల్లో మహేష్ బాబు ఒకరని తను పలు సందర్భాల్లో చెప్పుకొచ్చానని, ఇక చాలా ఏళ్ల తర్వాత క్రేజీ కాంబినేషన్ అయిన త్రివిక్రమ్ మహేష్ కలిసి చేసిన గుంటూరు కారం తనకు ఎంతో బాగా నచ్చిందన్నారు. మహేష్ బాబు అదిరిపోయేటువంటి పెర్ఫార్మెన్స్తో పాటు త్రివిక్రమ్ టేకింగ్, తమన్ అందించినటువంటి సాంగ్స్తో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇలా ప్రతి ఒక్కటి తనకు ఎంతో బాగా నచ్చాయని, మొత్తంగా గుంటూరు కారం మూవీతో మరొక సూపర్ హిట్ని తన ఖాతాలో వేసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబుకి తన తరపున హృదయపూర్వకంగా శుభాభినందనలు అయితే తెలియజేశారు మనందరి మెగాస్టార్ చిరంజీవి. మరోవైపు ఈ సినిమా మంచి కలెక్షన్లు అందుకుంటూ ఉండటం ఆనందంగా ఉందని, ఇప్పటికే పలు ఏరియాల్లో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ సొంతం చేసుకోవటం మరింత ఆనందాన్ని ఇస్తోందని చెప్పుకొచ్చారు. మొత్తంగా తన తరపున శుభాభినందనలు తెలిపిన మెగాస్టార్ రాబోయే రోజుల్లో మహేష్ మరిన్ని విజయాలు అందుకోవాలని దీవించారు. ఇక ప్రస్తుతం మెగాస్టార్ గుంటూరు కారంపై చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.